నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఎయిత్ మే రెండు వేల ఇరవై ఐదు బుధవారం సాయంత్రం ఈరోజు విడేస్తున్న ఈ బండి మారుతీ Alto K ten V X I, front రెండు పవర్ విండోస్ వచ్చి పవర్ స్టీరింగ్ వస్తుంది. యాభై రెండు వేల ఐదు వందల కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ అయితే జెన్యున్ అంటుండు. మీకు ఏమైనా డౌట్ ఉంటే ట్రాక్ చెక్ చేసుకోమన్నాడు. నేను కూడా అదే చెప్తున్నా, మీరు ట్రాక్ చెక్ చేసుకోరి. ఓకే అయితే కొనుక్కోరి, లేకపోతే లేదు. రెండు వేల పదకొండు పదకొండు నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల పన్నెండు మూడో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై ఏడు మూడో నెల వరకు జీవితకాలం ఉంటుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ number, A P A P thirty six Warangal registration. Alto K ten V X I. బండ్ల లోపల కస్టమర్ ఎలాంటి మ్యూజిక్ సిస్టమ్ పెట్టించుకోలేడు. ఇంటీరియర్ నీట్గా ఉంది. నాలుగు రన్నింగ్ టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెపినీ ఫిఫ్టీ పర్సెంట్ లోపు ఉంటుంది. బండ్ల మైనస్ అంటే ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలేదు. Silver colour, manual transmission, petrol cum L P G ఉంది. మనం మన దగ్గర ఏదైనా సెకండ్ హ్యాండ్ వెహికల్ ఎవరు కొన్నా, నేను ఢిల్లీ నుంచి తెచ్చుకున్నా, మీరు నా దగ్గర కొనుక్కున్నా, సెకండ్ హ్యాండ్ బండ్లకు ఎలాంటి గ్యారంటీ వారంటీలు ఉండవు సార్. ఒకటికి పది సార్లు చెక్ చేయించుకోరి, మెకానిక్ చూపెట్టుకోరి, పెద్ద పెద్ద డాక్టర్లకు చూపెట్టుకోరి. మళ్ళీ ఇడికెళ్ళి ఒక్కసారి గేట్ దాటిన తర్వాత అన్న బండ్ల పలానా ప్రాబ్లం వచ్చిందంటే మాకు ఎలాంటి సంబంధం ఉండదు. మేము బండి నా దగ్గర వాళ్ళ కస్టమర్ పెట్టిపోతే నేను ఇక్కడ పెట్టి అమ్ముతున్నా. నాకు ఏదైతే బండి గురించి నాలెడ్జ్ ఉంటుందో నేను చెప్తా, మీరు కూడా చెక్ చేయించుకోరి. నేను అందుకే ప్రతి విషయం ప్రతి వీడియోలో కస్టమర్ జెన్యున్ అంటుంది సార్, మీరు చెక్ చేయించుకోరు అని చెప్తా. జెన్యున్ లేకపోతే దానికి మనకేం సంబంధం లేదు. మీరు ఆ దాని ప్రకారమే రేటు పెట్టి కొనుక్కోరి, నచ్చితే కొనుక్కోరి, లేకపోతే లేదు. నేనే కాదు, నా లెక్క కొన్ని వందల మంది కార్లు అమ్మేటోళ్ళు ఉన్నారు. మా దగ్గరనే కాదు, ఎక్కడైనా తీసుకోవచ్చు. కాకపోతే ఫస్ట్ మనం బండి కొనటానికి ముందు మన ఇద్దరి మధ్యలో ఉన్న డిస్కషన్, మీరు బండి తీసుకుపోయిన తర్వాత నెలకో రెండు నెలకో అన్న దీని సెల్ఫ్ డైనమో ఖరాబ్ అయింది, బ్యాటరీ పోయింది, టైర్ పంక్చర్ అయిందంటే దానికి నేనేం చేయలేను భయ్యా. బండి మంచిగుంటే పది రూపాయలు ఎక్కువ పెట్టి కొనుక్కోరి, మంచిగా లేకపోతే అసలు కొనకూడదు, మా దగ్గర కూడా రాకూడదు. ఎందుకంటే నాకు ఈ మధ్యకాలంలో ఒక రెండు మూడు కాల్స్ వచ్చినాయి. నా దగ్గర ఢిల్లీ నుంచి కార్లు తెప్పించుకున్న వాళ్ళు టూ మంత్స్ అయిపోయిన తర్వాత అన్న దీనికి సెల్ఫ్ డైనమో పోయింది, బ్యాటరీ కొత్తది వేసినా అని కాల్స్ చేసారు. దానికి నేనేం చేస్తా సార్, నేను పదిహేను వందల కిలోమీటర్ బై రోడ్ ఇటు దాకా తీసుకొచ్చిన, మళ్ళీ ఇక్కడికి వెళ్ళి మీ ఇంటికి రెండు వందల ఇరవై కిలోమీటర్లు ఇటుకెళ్ళి డ్రైవర్ నుంచి పంపించిన. మాకు మా దగ్గరికి వెళ్ళి మేము రాంగ్ ఎక్కడ తోవలో సతాయించలే. మా దగ్గర నుంచి మీ దగ్గరికి వచ్చాక బండి మంచిగా నడిచింది. మీ దగ్గరికి వచ్చినాక రెండు నెలలు నెల పదిహేను రోజులకు నెల తర్వాత రిపేర్ వస్తే దానికి నా జిమ్మదారు ఉంటుందా? ఉండదు కదా సార్. మనం కొనదే సెకండ్ హ్యాండ్ బండి, మంచిగా ఉంటేనే మనం ఆ బండి బై రోడ్ అంత దూరంకి వెళ్ళి ఈడ దాకా తీసుకొస్తాం. మంచిగా లేకపోతే నా బండి నా చేతుల్లో అక్కడనే ఖరాబ్ కావాలి. నేను యమునా ఎక్స్ప్రెస్ మీద బండి ఖచ్చితంగా వన్ ట్వంటీ నుంచి వన్ ఫిఫ్టీ దాకా ఉరికిస్తా. దానిలో ఎంత దమ్ము ఉంది, ఏమైనా ఖరాబ్ అయితే ఈయనే ఖరాబ్ కావాలి, కస్టమర్కి ఇవ్వద్దు, ఇటు నుంచి ఇటే డోల్ దగ్గర కొన్నా వానికి ముఖం మీద వారేసి పైసలు తీసుకోవచ్చని. కానీ ఆ బండి అక్కడికి వెళ్ళి ఈడ దాకా క్షేమంగానే వచ్చింది, నూట ఇరవై నూట ముప్పై కొట్టుకుంటూ వచ్చినాం. మళ్ళీ ఇడికి వెళ్ళి మీ ఇంటికి క్షేమంగానే వచ్చింది. మీరు కొన్నాక నెల రోజులు మంచిగా నడిచింది. నెల తర్వాత సెల్ఫ్ డైనమో ఖరాబ్ అయింది, టర్బో ఖరాబ్ అయింది, ఇది ఖరాబ్ అయింది, అది ఖరాబ్ అయింది అంటే నేనేం చేస్తా సార్? నేను అమ్మిందే సెకండ్ హ్యాండ్ బండి, నా షోరూమ్ కాదు కదా. మళ్ళీ మీరు పైసలు ఇస్తే నేను బండి తెచ్చిన, నా దగ్గరికి వచ్చి మీరు కారు కొనుక్కోపోలే. మీరు నాకు అమౌంట్ ఇచ్చిర్రు, నేను ఢిల్లీ నుంచి మంచి బండి తీసుకొచ్చి మీకు అప్పచెప్పిన. మీరు తిరుగుతుర్రు. ఇప్పుడు రెండు నెలల పదిహేను రోజులు అవుతుంది మీరు కారు కొనుక్కొని. రెండు నెలల పదిహేను రోజుల తర్వాత రిపేర్ వచ్చిందంటే చేయించుకోవాలి సార్. దానికి మనం ఏం చేస్తాం, మీరేం చేస్తారు?
సెకండ్ హ్యాండ్ బండికి ఎక్కడైనా, నా దగ్గర కాదు ఎవరి దగ్గరైనా గ్యారంటీ వారంటీలు ఉండయి. ఒకవేళ వారంటీ కావాలంటే మనం డైరెక్ట్ షోరూంలో కొనుక్కోవాలి. వారంటీకి కూడా వాళ్ళు ఇన్ని కిలోమీటర్ వరకే ఉంటుంది. మళ్ళీ ఎక్కువ కిలోమీటర్ కావాలంటే మళ్ళీ దానికి మనం డబ్బులు పే చేయాలి. దాని ప్రకారం మనకు వారంటీలో ఏమేమి వస్తాయో కూడా చెప్తారు. వారంటీలో లైట్లు రావు, బ్యాటరీ రాదు, కొన్ని కొన్ని పార్ట్స్ మాత్రం రావు, కొన్ని పార్ట్స్ మాత్రమే వస్తాయి, అవి అట్లుంటుంది. సో ఈ బండి అయితే సెకండ్ హ్యాండ్ కార్ సార్, మన దగ్గర అమ్మకానికి వచ్చింది. రెండు వేల పదకొండులో తయారైంది, రెండు వేల పన్నెండులో రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ఇరవై ఏడు వరకు జీవితకాలం ఉంటుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నెంబర్ ఏపీ థర్టీ సిక్స్ వరంగల్ జిల్లా రిజిస్ట్రేషన్. బండిలో ఎల్పిజి ఉంది, అది నాకు తెలిసి బయట ఫిట్టింగే, కంపెనీ కాదు. పెట్రోల్ కమ్ ఎల్పిజి బండి టూ థౌజండ్ ట్వెల్వ్ మార్చిలో రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ఇరవై ఏడు మార్చి వరకు జీవితకాలం ఉంటుంది. బండిలో ఇన్సూరెన్స్ అయిపోయింది, ప్లస్ ఫ్రంట్ గ్లాస్ రిప్లేస్ అయింది. యాభై రెండు వేల ఐదు వందల కిలోమీటర్ తిరిగింది. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద నెంబర్లో ఓలా కనొక్కలకు కాల్ చేయరి, ఓనర్ కాన్ఫరెన్స్ తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. Maruti Alto K ten V X I front రెండు పవర్ విండోస్ వస్తాయి సార్. వెనకాల మాన్యువల్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ బంపర్తో సహా ఒరిజినల్ ఉంది బండి. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే. సాక్సులు కొత్త వేసినట్టున్నాడు కస్టమర్, లేకపోతే బండితోటి వచ్చినాయి ఏమో మరి. స్టిక్కర్లు అయితే పోలేవు సార్. బండితోటి వచ్చినాయంటే ఈ బండి మొత్తం ఒరిజినల్ అన్నట్టు. లెఫ్ట్ సైడ్ చేసి రైట్ సైడ్ చేసి ఓకే ఉంది. లోపల ఎక్కడ డ్యామేజ్ లేదు. ఇంజన్ సిల్ ఉంది. గేర్ బాక్స్ కూడా చూసుకోరి, సిల్ ఉంది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు సార్. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు. షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. ఇవి బానట్ దీనికి ఏంటంటే గమ్ పెట్టి స్టిక్కర్లు వేసినట్టుండ్రు, గమ్ పోలే. బాగా బానటే సార్. బండికి రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి సార్. లెఫ్ట్ సైడ్ ఫస్ట్ డోర్కు చిన్న డెంట్ ఉంది. డీజిల్ క్యాప్ దగ్గర ఒక చిన్న డెంట్ ఉంది. పెట్రోల్ క్యాప్ దగ్గర చిన్న డెంట్ ఉంది. డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్. బండికి ఎక్కడ రస్టింగ్ రాలే. ఇంటీరియర్ కూడా నీట్గా ఉంది. కస్టమరు ఇది ఇష్టం కొద్దీ పెట్టించుకున్నాడు, కాకపోతే ఇది ఊసిపోతుంది. ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్. ఇది ఇది షోరూమ్ నుంచి రాదు. కస్టమర్ ఇంట్రెస్ట్ కొద్ది పెట్టించుకున్నట్టున్నాడు, కానీ ఇది ఎండకు ఊసిపోతుంది. Maruti Alto K ten V X I L P G cum petrol, L P G alteration అనుకుంటా, కంపెనీది కాదు. డిక్కీ డోర్ ఒరిజినల్ ఉంది సార్. డిక్కీ గ్లాసు బీఈ ఉంది. నాకు తెలిసి డిక్కీ గ్లాసు రీప్లేస్ అయి ఉంటుంది, బీఈ ఉండదు. ఎందుకంటే అప్పుడు టూ థౌజండ్ లెవెన్ ట్వెల్వ్ అంటే ట్వెల్వ్దే రావాలి. స్టెప్ని ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. ఎల్పిజి ట్యాంక్ది బటన్ ఇక్కడ ఇక్కడ ఇచ్చిండు, ఇక్కడ పోసుకోవాలంటే ఇది కంపెనీది కాదు, ఫిట్టింగే.
బాటిల్కా ఇవాళ కళ్ళు బంద్ చేసిన. ఇవాళ ఏం వారం? బుధవారం కదా, బుధవారం కళ్ళు బంద్ చేసిన.
అటువైపు మాట్లాడే ఈ కళ్ళు మునగా కళ్ళు బంద్ చేసిండట. టైర్లు వెనకాల సిల్లు ఉన్నాయి సార్, ముంగట సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉంటాయి. ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వచ్చినాయి. మాన్యువల్ ట్రాన్స్మిషన్. యాభై రెండు వేల నాలుగు వందల ఎనభై ఆరు తిరిగింది. ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్, లోపల ఎలాంటి మ్యూజిక్ సిస్టమ్ లేదు. ఇంటీరియర్ కూడా నీట్గా ఉంది. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఈ ఫెండర్ చిన్న డెంట్ ఉంది. కస్టమర్ ధర ఒక లక్ష డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్లలో ఎవరికైనా ఒకళ్ళు కాల్ చేసి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, కస్టమర్ దగ్గర పదివేలు తీసుకుంటాం. మన దగ్గర మొత్తం ఒక నలభై నుంచి యాభై కార్ల వరకు ఉంటాయి సార్. ఇవన్నీ కస్టమర్లే. ఒక్క ఈ టాటా నెక్సాన్, ఇది నేను మొన్న ఢిల్లీ నుంచి రాంగా తీసుకొచ్చిన. ఇది మన ఓన్ వెహికల్. ఇది మేమే పేపర్లు వేసి ఇస్తాం. కేవలం యాభై ఆరు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. యాభై ఏడు వేలు అనుకోరు, యాభై ఏడు వేలు తిరిగింది. ఇందులో ఒక నాలుగైదు బండ్లు మన సొంతం ఉంటాయి. మిగతా అన్నీ మనల్ని నమ్మి ఇక్కడ పార్క్ అండ్ సేల్ పెట్టిపోయిన వాళ్ళ కస్టమర్ బండ్లు. మనం డీలోకి అయితే ఏ బండికైనా కస్టమర్ వస్తే డైరెక్ట్ పార్టీ టు పార్టీ మాట్లాడిస్తాం సార్. పది లక్షల లోపు బండి ఇక్కడ తీసుకుంటే అటు పదివేలు ఇటు పదివేలు తీసుకుంటాం. పది లక్షల పైన తీసుకుంటే అటు ఇరవై ఐదు ఇటు ఇరవై ఐదు కమిషన్ తీసుకుంటాం. ఢిల్లీ బండి మీరు అక్కడ ఎంతది కొన్నా బండికి ప్రీమియం వెహికల్ కాకపోతే ఇరవై ఐదు వేలు తీసుకుంటా. ప్రీమియం వెహికల్ అయితే మాత్రం యాభై వేలు కమిషన్ తీసుకుంటా. ప్రజెంట్ ఇప్పుడు నా దగ్గర ఉన్న మాల్ ఇదంతా. ఇవన్నీ కస్టమర్ల బండ్లే. మీరు ఒక్కసారి వచ్చి బండ్లు చూసుకోర్రి. మీకు ఇలా ఏ బండి కావాలన్నా ఓనర్ టు ఓనర్ మాట్లాడిస్తా. డీలోకి అయితే కమిషన్ ఇద్దరు, లేకపోతే లేదు. Charithya Car Bazar అని గూగుల్ మ్యాప్లో కొట్టండి సార్, మా లొకేషన్ వస్తుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.
అది పంపిస్తా సార్, నాకు పంపించలేదు.